అమ్మవారి లాకెట్కి ఇప్పుడు అభిషేకం ఉంటుంది. ఒక దానికి ముందుకు మీ ముందుకు
దీంట్లో పోయి రమేష్
గౌరీ మాతాకి అక్షంతలు పట్టుకోండి అందరూ. లక్ష్మీ శ్రీర సముద్రాశ్రం రంగరామేశ్వరం దాసి భూ సమస్తలోకే దీపాంగ్రాం శ్రీమందురాక్ష రామ్ రామ్ త్రైలోక్యం కుటుంబిని సరసేవంతే లక్ష్మీ మోష లక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీ వరలక్ష్మీ చ ప్రసన్నవసరాం సర్వమంగళాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామ. ఆ యొక్క లాకెట్ మీద వేయండి అమ్మవారి. ధ్యాయామి ధ్యానం సమర్పయామి ఆవాహయామి సమర్పయామి. ఇప్పట్లాగా పువ్వుతోటి గంధంతో చక్కెరతోటి అన్నిటితోటి చిన్నగా అమ్మవారికి అభిషేకం చేస్తుండాలి. ఫస్ట్ <clears throat> నీళ్ళతో చల్లండి. ఓం ఆపో ఇష్టామజో వస్తాన భూజ్యతన, చిన్న చిన్నగా చల్లాలి. ఆపో ఇష్టామజో వస్తాన భూజ్యతన భూతానాం తాం యోపశ్రేష్యం. గంధోద స్నానం జరిపామి. గంధోద స్నానం దీపాన్ని చూపించాలండి. ఉష్ణోదక స్నానం జరిపామి. ఆపో ఇష్టామజో వస్తాన భూజ్యతన మహిజ్ఞాయ శిక్షే యోపశ్రోతమోస తస్మారంగమామో అక్షక్షయాయ జనేదాపో జనేదాచకం చెప్పేంతసేపు మీరు అట్లనే చిన్న చిన్నగా చల్లుతుండాలి, ఎక్కువ చల్లకండి. ఓం తచ్చయో రాహునేమయే గాతుమిజ్ఞాయాం గాతుమిజ్ఞపదే దైవీ స్వస్తిరస్తునాం స్వస్తిర్నాజేత్వాం ఓద్వంచగాతుమే శతం చన్నో వస్తుం దిపతే శం చతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి. సహస్రశీరుషా యతన్నేనాతిరోహతే ఏతానామశ్యమేమాం అతోధ్యాయాశ పురుషః పాదోషం విశ్వభూతాని త్రిపాదశ్యామృతం ద్వి త్రిపాదోషం తదో విశ్వచక్రామతో శాసనానతనేన భి తస్మా విరాడ జాయత విరాడోతి పురుషః జామ్మచ్చా తస్మా యజ్ఞా సర్వతః ముచసామాగ్యజ్రే చందాంసుజ్రే తస్మాత్ గాహోహుజ్రే తస్మాత్ తస్మాత్ జాతా జాయత యత్పురుషం వితతో కథితాకు కల్పయన్ ముఖంగిశుగో బాహు బాహురూపాసరే బ్రాహ్మణోషముఖమాసీతు బాహురాజాం చంద్రసామనసో జాతః చక్రశూర్య జాయత ముఖాంద్రింద్ర చాద్రిచ ప్రాణావిరజాయత నాభ్యాసు శీర్షోత పెట్టుదాం తృతీయాం శూద్దో తదాతు తదా లోకాగేనైక దేవాసాని ధర్మాణ్య ప్రథమాన్యాసందు ఏకనాగిమత్ర పూజే సాధ్యాయంతి దేవా అద్య సంబోధం తిమత్తదాది తశ్చ తృష్టావిదూపమేం తమేవ జనాన్య పంథాయనాత్మే ప్రజాసంకల్పతంతాం మజాయమానో భుజాయ జాయతే తస్య ధీరా పరిజానంతి యోనిం పరీజీనా పదమిచ్చంతి మేధసా ఓ దేవేభ్యో అతపదేవాం నమో రుచా బ్రాహ్మణ బ్రాహ్మణ జయంతాం దేవాగ్రే తదప్రపన్న అశ్వై బ్రాహ్మణో విద్యాతో తస్య దేవా సన్వసే. పద్మేశ్వర పద్మానంతాం యోపసమిత్రం చంద్రాం ప్రభాసామసిదాం చలంతీం శ్రియం లోకే దివిసముదానాం తాం పద్మినీ దివే ఆదిత్యవర్ణే తమసోత్తానే మనుష్యస్తోర్వస్తోర్పుండః తస్య ఫలాని తపస్య మాసాసమాఖ్యాక లక్ష్మీం ఉపైతు మాం దే కీర్తించదాం శ్రియం వాసమేకులే మాతరం పద్మాలే ఆప్యాసింగితో చిగ్ని తుమతమే గృహే నిజదేహి మాతరం శ్రియం వాసమేకులే ఆర్తాం పుష్కర్ణీం మంగళాం పద్మాలీం సూర్యాం హిరణ్యమయీం లక్ష్మీం జాతవేదో మమ ఆర్తాం పుష్కర్ణీం చంద్రాం హిరణ్యమయీం లక్ష్మీం జాతవేదో మమావహ తాం మహాజాతవేదో ఆనందకర్చక్లీ తాయత్ విశుతాం విశస్య దేవీం పద్మిం పద్మపురే పద్మాక్షేప సంభే తాం భజామి పద్మాధనే ధనం మే జుజతాం దేవి సర్వకార్యార్థసిద్ధే పుత్ర పౌత్ర ధనం ధాన్యం అశ్రుశాకృతం ప్రజానాం భోష్మాదాయుష్మంతం కరోత్మాం చంద్రాభాం లక్ష్మీశానాం సూర్యాభాం చంద్ర సూర్యాగ్ని సర్వస్వామినే నక్రోతో నచ మాతులభూష్మతి భవంతి గత పుణ్యానాం భక్తానాం శేషువేదో వర్ధంతి వా పద్మప్రియే పద్మిని పద్మాసే పద్మాలయ అప్సరసాక్షి తీర సముద్రనాథం రంగరామచందాసి భూత సమస్త లోకైక దీపాంకరాం శ్రీమందాక్ష వందే నిధినాథరాం త్రాం త్రైలోక్యం కుటుంబిని సరసే వందే ముకుందప్రియం శుద్ధలక్ష్మీ మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీ వరలక్ష్మీ ఇత్యా ప్రసన్మంత్రదాం పరాంకుశం పాదముద్రాం త్రిత్రిమాం జయశ్రీంతాం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమస్తే మహాదేవ్యే చ విద్మహే విశ్వపత్ని తన్నో లక్ష్మి ప్రచోదయాత్. ఓం శాంతి శాంతి. అమృతాభిషేకం సువర్ణాభిషేకం. అమ్మవారిని కొంచెం ఇట్లా గుచ్చినట్టు చేసి గంధం పెట్టండి. గంధం, పసుపు, కుంకుమ, వస్త్రం. రమేష్ రెడ్డి ఎక్కడ ఉన్నా రావాల్సింది స్టేజీ పైకి. ఈ కొబ్బరికాయలు ఎవరు కొట్టి కొట్టుపెట్టి ఇక్కడ పెట్టిపోతే ఎట్లా? నాకు ఎక్కడ ఇక్కడ కొట్టుడు కొట్టినట్టు అయితే ఇక్కడ ఇక్కడ ఎట్లా చెప్పాలా చెప్పాలా? పెట్టండి, రమేష్ వాళ్ళు పెట్టండి. ఉత్తరే శుభకర్ణ విఘ్నమస్తు. అందరూ కూడా అమ్మవారికి గంధం, పసుపు, కుంకుమాన్ని పెట్టండి, వస్త్రం వేయండి.
నువ్వు కలవలేదు ఇక.
కంచి మీద పెట్టి, కంచి మీద పెట్టి. సరే, శుభకర్మ విక్రమ స్వామి నమస్కారం. సరే, ఇప్పుడు అమ్మవారి కుంకుమ ఇట్లా 3 వేళ్లతోటి అమ్మవారికి నేను చెప్పేంతసేపు కూడా ఈ యొక్క నామాలతోటి.